Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మసాలా వడలు చేస్తున్నానండి. మసాలా వడలు చిన్న చిన్నగా, అందులో మా చెన్నై మసాలా వడలు, చెన్నై మసాలా వడలు అవి ఎట్లా చేయాలా ఏంటి అనేది చూపిస్తాను రండి. ఇదో శనగపప్పు నానబెట్టానండి. నానబెట్టి వడగట్టుకున్నా. తోటకూర కోసి పెట్టుకున్నా, కొంచెం పెట్టుకున్నా, ఎంత సరిపోతే ఇవే వేస్తా, లేకపోతే కొంచెం వేస్తా. ఇదో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత అల్లం వేసానండి. అదిగో అల్లం, తర్వాత ఎల్లుల్లిపాయలు వేస్తున్నా. ఎల్లుల్లిపాయలు ఇట్లా ఇట్లా తొక్కు తొక్కుగానే వేయాలి. ఎల్లుల్లిపాయలు ఒక గడ్డ వేస్తే బాగుంటుంది. ఇదిగో సోంపు కూడా వేస్తున్నానండి. సోంపు వేస్తే చాలా బాగుంటుంది మసాలా వడలు, సోంపే ముఖ్యం. తర్వాత ఇది వేద్దాం, ఉప్పు అండి, తగినంత వేసుకోండి, చూసుకుందాం తర్వాత. కొంచెం అయితే వేసేసాను. ఇదిగోండి, ఇదిగోండి లైట్ వెలిగింది చూడండి, మాది కింద లైట్ వెలుగుతుంది. అదేంటి సోంపు వేస్తేనే వాసన బాగుంటుందండి. సోంపును, ఎల్లుల్లిపాయి, అల్లం. తర్వాత ఇదిగో వేస్తున్నా. ఇది నీళ్ళు వడగొట్టుకోవాలండి బాగా కడిగి ఒక 4 గంటలు నానబెట్టాల, 4-5 గంటలు నానబెట్టాల. మధ్యాహ్నం భోజనాలు అయినాక నానబెట్టా నేను. కడిగేసి తర్వాత నానిన తర్వాత ఇట్లా వేసుకోవాలి, చిల్లులు దాంట్లో వేసుకోవాలి. వేసాం కదా. బాగా మెత్తగా చేయకూడదండి, కొంచెం కచ్చంబచ్చంగా చేసుకో చూసుకుంటూ ఉండాలా అంతే.
తమిళనాడు మసాలా వడలు చాలా బాగుంటాయండి ఇవి. మనం ఇంటికాడ ఇక్కడ కూడా చేసుకుంటాము. నీళ్ళు ఉంటేనేమో మెత్తగా అయిపోతుందండి. నీళ్ళు వడగట్టాలన్నట్టు, అందుకే వడగట్టాలనింది. కొంచెం ఇదిగా ఉంది, అందుకని ఇది వేస్తున్నాను. కొంచెం కొంచెం మెదగాల, మరి ఇదిగా ఉంది. నీళ్ళు పోసుకో. బాగానే ఉంది, బాగానే ఉందండి. ఇట్లనే ఉంటాం. ఇదిగోండి, ఇది తోటకూర. తోటకూర సన్నగా కట్ చేసుకున్నాం. ఇది కొంచెం తీసి పెట్ట, ఒక కట్ట అన్నట్లు. తక్కువ అవుతుందేమోనని తీసి పెట్టాను, ఎక్కువ అవుతుందేమోనని. మసాలా వడలు.
సరిపోతుంది ఆకు, దీనికి సరిపోతుంది. తోటకూర మసాలా వడలు, తోటకూర అన్నట్లు. ఇదో పచ్చిమిరకాయలు వేస్తున్నా. పచ్చిమిరకాయలు కొంచెమే, ఉల్లిపాయలు ఎక్కువ వద్దు, ఎందుకంటే ఉల్లిపాయలు టేస్ట్ కోసం కొంచెం వేయటమే. కొంచెం బియ్య పిండి అండి, బియ్య పిండి, బియ్య పిండి కరకరలాడటానికండి, బియ్య పిండి కరకరలాడటానికి. ఉప్పు అందులో వేసాం కదా, చూసి కొంచెం కలుపుతా, మెత్తటి ఉప్పు వేస్తా. చాలా బాగుంటుందండి ఇది. కలిపేది కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సరిపోయింది. ఉల్లిపాయలు మాత్రం కొంచెమే వేసుకోండి, తోటకూర ఉంది కదా, తోటకూర మసాలా వడలు చాలా బాగుంటాయి. బియ్య పిండి కూడా వేస్తాం కొంచెం, ఎందుకు బైండింగ్కి. ఇప్పుడు ఇదిగో ఇట్లా అంటాం కదా, ఇట్లా అని ఇంత పెద్దవి వేయం లేదు, చిన్న చిన్నగా వేస్తాము, ఏదో ఇంత ఇంతవే వేస్తాం. కాబట్టి బియ్య పిండి వేసుకోవాలి.
ఇది ఆకుకూరవి కదా, చాలా బాగుంటాయి. తోటకూర పిల్లలు కూడా తింటారు. తోటకూర మామూలుగా అయితే తినరు, ఇట్లా అయితే తినేస్తారు. కలిపేసాం, బాగుంటుంది. ఇంకా తినే సోడా కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేను వేయటం లేదు. ఆకులో తేమ ఉంటుంది కదా, సరిపోతుంది. ఆకులో తేమ ఉంటుంది, సరిపోతుంది. ఇట్లా పెట్టుకోవాలి. కొంచెం అట్ట పెట్టుకుంటే సెట్గా అవుతుంది, సెట్ అవుతుంది. కలిపి పెట్టుకున్నామండి. కలిపి పెట్టుకున్నాక ఇదిగో కడుక్కుంటున్నా చెయ్యి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కొంచెం పట్టుకుని ఉందామండి. ఇది పొయ్యి కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకని. తర్వాత ఇది పెడదాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
ఇవి కొన్ని నాలుగేస్తే వీడియో అయిపోయినాక ఆమె వేయాలా.
ఆన్ చేసాం.
ఇదిగోండి మసాలా వడలు. ఇట్లా తడిగుడ్డ మీద వేసుకుంటే మనకి వేయటానికి బాగుంటాయండి. ఇట్లా కొంచెం మందంగానే వస్తాయి. అదిగో చుట్టూ ఇట్లా ఒత్తుకోవాలా. ఇదిగోండి కొంచెం మందంగానే ఉండాలండి ఇది, లేకపోతే ఇరిగిపోతాయి అన్నట్లు. మసాలా వడలు ఇరుగుతాయి. అది శనగపప్పు తోటకూర. ఇదిగోండి ఇట్లా ఇట్లా రౌండ్గా ఇట్లా పిసుకాల గట్టిగా అవుతుంది అన్నట్లు, అప్పుడు వడలు బాగా వస్తాయి.
అంతేనండి. సిమ్లో పెట్టుకుందాం. ఇవి ముందు వేసినాయండి, చూసుకోవాలా. ఎవరు? అది చాలా బాగుంటాయండి మసాలా వడలు. మసాలా వడలు చాలా బాగుంటాయి. సిమ్లో పెట్టాను. కొంచెం తడి చేసుకోవాలా చెయ్యి. దీంట్లో తడి లేదు కదా. మళ్ళీ నూనె కూడా ఏడవదండి ఇది. నూనె కూడా అంతగా నూనె ఏడవదు.
నూనె కూడా ఎక్కువగా ఏడవదు, నూనె బాగానే ఉంటుంది ఇది ఎక్కువగా, ఎందుకంటే నీళ్లు ఉండవుగా. ఇదిగోండి వేసాను అన్నీ. ఇదిగోండి హై పెట్టాను, చూసుకుంటా హై లోపల పెట్టుకోవాలండి అంతే. కొంచెం కాగినాక హై, కొంచెం చల్లబడింది అనుకో అప్పుడు హై పెట్టుకోవాలా. మసాలా వడలు రుచిగా ఉంటుంది. సోంపు వేయాల, సోంపుతోనే టేస్ట్ మసాలా వడలు. అల్లము, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ కూడా వేయాల దీంట్లో. మసాలా వడ అంటే అదే అల్లమును ఎల్లుల్లిపాయ.
అదిగోండి అయ్యింది. చూసుకోవాలా ఏ ముందు వేసాము ఏ వెనక వేసాము అనేది చూసుకుని చెయ్యాల. కాగాల. ఇదిగోనండి కాల్చాను. మసాలా శనగపప్పు తోటకూర మసాలా వడలు చాలా అద్భుతంగా ఉంటాయండి ఇవి.
ఇగోనండి మసాలా వడలు. తోటకూర, శనగపప్పు, సోంపు వేయాల. సోంపు వేస్తేనే దీంట్లో టేస్ట్ వస్తుంది. అల్లము, ఎల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు ఇవి వేయాలి. ఇగోండి ఇంకా ఉన్నాయి, కాల్చిన తర్వాత చూపిద్దాము. తర్వాత అవన్నీ ఇంకా పెద్ద వీడియో ఎక్కువ అవుతుందని. ఇవండి చాలా బాగున్నాయండి. ఇవి చేసుకోండి, తినండి, పిల్లలకు కూడా పెట్టండి, ఆరోగ్యానికి మంచిదండి. తోటకూర తినరు కదా, ఈ శనగపప్పులో కలిపేసి పెట్టామనుకో వాళ్ళు తినేస్తారు, బాగుంటుంది. శనగపప్పు తోటకూర సన్నగా తరిగి వేసి చేసింది. ఉల్లిపాయలు కొంచెం వేస్తాం, ఎక్కువ వేయం. ఉల్లిపాయలు నాలుగే, ఓ నాలుగు ముక్కలు అన్నీ అంతే. తోటకూరతోటే అవుతాయి అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? చూపించండి. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఈ మసాలా వడలు చేసుకోండి ఈ విధంగా, చాలా బాగుంటాయి, చేసుకోండి, తినండి. నూనె కూడా ఎక్కువ వేడవదండి. ఇది నూనె ఎక్కువ, మనం మినపప్పు అయితే నూనె ఎక్కువ విడుస్తుంది. ఇది మనం నీళ్ళన్నీ వడగట్టేస్తాం కాబట్టి నూనె అసలు ఏడవదు, బాగుంటుంది. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వేజన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.